రిషి మిథునల పెళ్లిని గుడిలో జరిపించాలని నిర్ణయించుకున్న హరివర్ధను ఇంట్లో అందరినీ తీసుకుని పెళ్లి మండపానికి వస్తాడు. అలంకృత మిథునను చూసి ఇలా అంటూ ఉంటుంది, నీకు రిషి బావకి తొందరగా పెళ్లి జరిగిపోతే చూడాలని ఉందక్క అని అంటూ ఉంటుంది. పెళ్లి బట్టల్లో దేవా భానులు కూడా గుడి దగ్గరికి చేరుకుంటారు. ఇక గుడి దగ్గరికి రాగానే మిథున రిషిల పోస్టర్ అంటించి ఉండడం చూసి వాళ్ళు కూడా షాక్ అవుతారు. మరొక పక్క దేవా భానుల పోస్టర్ కూడా అంటించి ఉంటుంది. ఇక భాను అయితే మిథున పెళ్లి కూడా అక్కడే జరుగుతుందని చూసి పక్కనే మిథునను పెట్టుకుని దేవా నా మెడలో తాళి కడతాడా లేదా అని అనుమానంగా భయపడిపోతూ ఉంటుంది. మిథున వాళ్ళ అన్నా వదినలైతే దేవా భానుల పెళ్లి కూడా అక్కడే అని తెలిసి కంగారు పడుతూ ఆ దేవాగాడు మిథున పెళ్లి ఆపడానికి ప్రయత్నం చేస్తాడేమో, ఆ దేవాగాడు మిథున పెళ్లి జరిగే మండపంలో కాలు పెడితే చంపేయండి అని రౌడీలను పురమాయిస్తూ ఉంటాడు. మిథున వాళ్ళ అమ్మా నాన్న కూడా దేవా పెళ్లి అక్కడే అని తెలుసుకుని కంగారు పడతారు. కాంతం అయితే మిథున రిషిల పోస్టర్ చూసి వీళ్ల పెళ్లి కూడా ఇక్కడే జరుగుతుందంటే ఏదో పెద్ద గూడు పుటాని జరిగేలాగుంది అని అనుకుంటూ ఉంటుంది. పెళ్లి బట్టల్లో మిథున ఒక పక్క, దేవా ఒక పక్క వస్తూ ఒకరికొకరు ఎదురుపడి అలాగే చూసుకుంటూ ఉంటారు.